భగవాను వాచ. మురళి యొక్క మహత్వం. రివైజ్ కోర్సులో కూడా సహజమైన యుక్తి పదే పదే రివైజ్ అవుతూ ఉంటుంది. రివైజ్ కోర్సును శ్రద్ధగా వింటున్నారా? చదువుతున్నారా? నాకు అన్నీ తెలుసు అని ఈ విధముగా అనుకోవడం లేదు కదా. అన్నీ తెలుసు అని అనుకుని రివైజ్ కోర్సును తేలికగా వదిలివేయడం లేదు కదా. రివైజ్ కోర్సు యొక్క మురళిని ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా ఎవరైనా ఉన్నారా? ధారణలో శ్రద్ధ లేకుండా ఉన్నారా? బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మురళి మిస్ అవుతున్నారా? నాకు జ్ఞానం అంతా తెలుసు అని అనుకోవడం లేదు కదా. ఇంకా తెలుసుకోవలసింది చాలా ఉంది. మంచి రీతిగా రివైజ్ కోర్సును రివైజ్ చేస్తూ ఉండండి. రివైజ్ కోర్సు చేస్తూ కూడా ఇది పాతది అనుకుంటున్నారా, లేక కొత్తదిగా అనుభవం చేస్తున్నారా? ఈ మురళి కొత్త వారికి కొత్తదిగానే ఉంటుంది. కానీ రివైజ్ కోర్సు చేస్తూ పాతవారు ఏమని అనుభవం చేస్తున్నారు? కొత్తదిగా అనుభవం చేస్తున్నారా? డ్రామా అనుసారముగా ఎందుకు రివైజ్ అయ్యింది? ఇది కూడా డ్రామాలో రికార్డు అయ్యే ఉంది. రివైజ్ ఎందుకు చేయిస్తున్నారు? అటెన్షన్ తక్కువైపోతుంది, స్మృతి కూడా తక్కువైపోతుంది. అందుచేతనే బాబా పదే పదే రివైజ్ చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రాక్టికల్గా శక్తి నింపబడలేదు. కావున శక్తివంతంగా తయారు కావడం కొరకు తిరిగి ఈ కోర్సు నడుస్తూ ఉంది.